హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, కొడుకుడుకు rice, white rice, egg curry, egg masala curry. Friends, ఈ ఎగ్ కర్రీ ఇది వచ్చేసింది. ఫుల్ వీడియో ఛానల్ ఉంది, రెసిపీ ఉంది, ఎట్లా చేసిండాము అని చెప్పేసి ఉంటుంది, చూడండి. ఇది రసం ఫ్రెండ్స్. మామూలుగా నైట్లో రసం వేసేదావు వాళ్ళకి. ఇప్పుడు పొద్దు మధ్యాహ్నం డొనేషన్ చేసిండ్రు కదా జానకి వాళ్ళది. ఇప్పుడు నైట్ భోజనం కూడా వాళ్ళదే పెట్టినాము. దానికి ఎగ్ కర్రీ చేసినాము. అందుకే ఇప్పుడు ఎగ్ పెడతా ఉన్నాము. ఎగ్ మామూలుగా నైట్లో కూడా పెడతాము ఒక దినము, కానీ రసం చాలా పెడతా ఉంటాము.
అన్నయ్య, అమ్మ, అమ్మ ఎక్కువ. సాకమ్మ. ನಾನು అక్కడ పోతానా అక్కి అందుకట్లే.
రసం అనకేసినావా?
ನೀನು ಊಟ ಮಾಡೋದಿದಮ್ಮ, ಬಂದು ಬಿಡ್ತಾರೆ.
ಮಾಡ್ತೀಮ್ಮ.
ಅಮ್ಮ ಊಟ ಮಾಡು. ಸಾಕು.
సాకా? ఫ్రెండ్స్, ఇది ఎగ్ కర్రీ వచ్చేసింది. మన వీడియోలో ఫుల్ ఛానల్ ఉంటుంది, రెసిపీ చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళు తిని చెప్తారు ఎట్లుంటుంది అని చెప్పేసింది. ఇది అన్నదానం నైట్ కూడా జానకి వాళ్ళది, ఆంధ్రప్రదేశ్ ఇంకా జానకి వాళ్ళు చేసినారు, వాళ్ళదే అన్నదానం ఇది. వాళ్ళకి నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అన్ని ఇచ్చి సుఖ సంతోషాలతో పెట్టాలనే దేవుడని ప్రార్థిస్తున్నాము friends. Thank you so much Janaki వాళ్ళు. Thank you.
చాలా thanks చెప్పండి మా వాళ్ళకి.
మంచిదే కానీ అమ్మా, మీకే దేవుడు మంచి చేయని.
దేవుడు మంచి చేయని.
ಅಮ್ಮ. ಅಮ್ಮ, ఇక్కడ అమ్మ.
చూడండి అమ్మా, మీరు నూరేండ్లు చల్లగా ఉండాలనేసి కన్నడలో కామాక్షమ్మ ఆశీర్వదిస్తున్నారు.
200 ఏండ్లు.
200.
ఇది 100, ఇది 100.
200 ఏండ్లు.
ఇద్దరు కొడుకు. ನಾನು ఎత్తుకుని పోతాను.
జానకి వాళ్ళు మీరు మాకన్నా పెద్దోళ్ళో చిన్నోళ్ళో తెలియదు వచ్చేసిందే. ఆ కామాక్షమ్మ వచ్చేసిందే. మీరు 200 ఏండ్లు చల్లగా ఉండాలంట ఆశీర్వదిస్తూ ఉంటారు.
ಹಂಗೆ ಅನ್ನೋದು.
హంగే అన్నదా?
ಊಟಕ್ಕೆ ದೇವರು.
ಊಟಕ್ಕಿದವ್ರು ದೇವರು.
అన్నయ్యకి ಮತ್ತೆ అమ్మక.
ఏమనేది?
ఎట్లుందమ్మా ఎగ్ కర్రీ?
కోడిగుడ్డు కర్రీ.
కోడిగుడ్డుదే బాగుండదు, రుచిగా ఉడక. ఇప్పుడు చేసిండేది మధ్యాహ్నం అంతా చికెన్ అంతా చేసిండ్రి. ఇప్పుడు ఇది చేసిండారు.
సరే అమ్మా.
కోడిగుడ్డు అన్న.
ఎట్లుందమ్మా కామాక్షమ్మ? ఎట్లుంది?
తిన్ಬಿಟ್ಟು ಹೇಳು.
తినేసి చెప్పాలి కదా.
ಅಕ್ಕಿ ಇಕ್ಬೇಕು.